సో 20కి వస్తే అన్న నమ్మకం మీకు ఉండొచ్చు, కానీ ఎగ్జిట్ పోల్ ఫలితం మొదటిగా రిలీజ్ అయిన తీన్మార్ ఎగ్జిట్
కాదు, ఈ రోజు మా ఎలక్షన్ రిజల్ట్. రిజల్ట్ ఇప్పుడు కాదు, నాలుగో తారీఖు.
ఏమందమ్మా ఏంటి అందే?
పోల్ ఫలితం 13 సీట్లు వస్తుంది.
ఏంటి నంబర్లు?
మిగతా కూడా చాలా మంది యువపోతున్నారు, వాటికి
అగ్గి
ఒప్పుడు
సంబంధించిన డీటెయిల్స్ కూడా మనకి మరి కొద్దిసేపట్లో తెలుస్తాయి.
అగ్గి పోల్సా?
ఆ ఫలితం తెలుసుకునేలోగా మీరు 20 సాధించే అంత అట్మాస్ఫియర్ ఆంధ్రప్రదేశ్ లో మీకు అనిపించిందా?
తలగడ ఒళ్ళో పెట్టుకో తలగడ.
ఎందుకంటే నెగిటివ్ ఓటు, నెగిటివ్ క్యాంపెయిన్ బాగా జరిగింది కదా.
పప్పాడు అలా అలా చూస్తుంది, అది చూస్తుంది
అంత నెగిటివ్ క్యాంపెయిన్ జరిగిన తర్వాత మీకు పాజిబిలిటీ ఉందనుకుంటున్నారు 20 రావడానికి?
ఉండమ్మా, ఇలా పెట్టి ఏమందే తలగడ ఒళ్ళో పెట్టుకో, తలగడ ఒళ్ళో పెట్టుకో, కూర్చో.
2014 నుంచి అసలు జగన్మోహన్ రెడ్డి గారికి నెగిటివ్ క్యాంపెయిన్ తప్పితే ఆంధ్రప్రదేశ్లో పాజిటివ్ క్యాంపెయిన్ ఎక్కడ ఉందండి?
ఏ అది వస్తుంది, ఆగు. ఏ నువ్వు అలా చేసే కొంచెం వస్తుంది అది.
మొత్తం మీడియా, మెజారిటీ మీడియా
నువ్వు వదిలే. ఏ
పాపమమ్మా, పాప పాప ఎంత ప్రేమగా వస్తుంది.
జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగానే 2010వ సంవత్సరం నుంచి రాజశేఖర రెడ్డి గారు మరణించిన దగ్గర నుంచి కూడా
అక్కడ రాజమండ్రి నుండి వచ్చింది, కలుద్దాం మీ అందరికీ
హైదరాబాద్ నుంచి.
జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగానే మెజారిటీ మీడియా పనిచేస్తూ వచ్చింది కదా.
హైదరాబాద్ నుండి.
అయినా కూడా అన్నిటినీ కూడా అధిగమిస్తూ ప్రజల హృదయాల్లో స్థానాన్ని సంపాదిస్తూ అతను రోజు రోజుకి రోజు రోజుకి పెరుగుతూ వస్తున్నాడు, జనాలు దగ్గర
ఏ నువ్వు అలా చేస్తే అది ఇంకా నీ దగ్గరికి వస్తుంది, చూసుకో.
ఇలాగ ఇలా తల మీద ఇలాగా అలాగా అలాగా
అవుతున్నాడు. 2014లో ఒంటరివాడు అవ్వచ్చు,
ఏయ్.
అను ఏమందే అను తల కాదు, ఇలాగని తల మీద ఇలా మీరు తల
కానీ 2019 తర్వాత అతను ప్రజలతో, అతనికి తోడు ప్రజలు ఉన్నారు.
కానీ ఇక్కడ నెక్ టు నెక్
మీదనే
కాబట్టి
అనే పాయింట్ రిఫ్లెక్ట్ అవుతుంది.
ఇలాగనే ఇలాగనే ఇలాగనే
ఎంత మీడియా వ్యతిరేకం చేసినా
నెక్ టు నెక్ 13-12 అంటే ఆల్మోస్ట్
ఇలాగనే
చెప్పండి sir.
Neck to neck.
ఇలాగను.
అది ఇది.
అసెంబ్లీ కూడా ఇదే తరహాలో ఉన్న నెక్ టు నెక్ అన్న వస్తుంది, లేకపోతే స్లిప్ అయ్యే అవకాశం కూడా అబ్జర్వ్ చేయొచ్చు కదా.
అదే
పళ్ళు ఎంత షార్ప్గా ఉన్నాయి, కరిసేసిందని చెప్పింది బాగా.
రాజమండ్రి వచ్చాక గారం ఎక్కువైపోయింది అందరి దగ్గరను.
ఓ
అగోమ్మా పట్టుకోమ్మా, ఏమంది ఏమంది పట్టుకో,
పట్టుకున్నానమ్మా. ఇలా ఇలా ఆడుకుంటాను.
అలాగ ఆడుకుంటావా?
ఈ తోక వస్తుంది. హాయ్, ఈ తోక ఏం పట్టుకోవట్లేదు.
హాయ్.
చూడు, అందరు రాజమండ్రి వచ్చాక బాగా గారమైంది అందరి దగ్గరను. అబ్బో
కానీ యాక్చువల్గా ఇది అన్నగారు చెప్పి అరట్లేదు ఇది.
అరదు.
యాక్చువల్గా అరిస్తే ఇది వాసన చూసి గుర్తించుకుంటుంది.
ఈ ఫ్రెండ్లీ బేబీ అమ్మ ఇవి, అందరితోనే ఫ్రెండ్లీగా ఉంటాయి ఇవి.
ఆ.
అయ్యో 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 పరిగెట్టేస్తుంది. అలా కూర్చోమ్మా, ఏమంద అందమ్మా అది, ఏమందరా ఫ్రెండ్లీ అవ్వడానికి ఎక్కువ ఇష్టపెట్టుకుంటాయి ఇవి.
కరుస్తుంది.
గుర్తుపెట్టుకుంటాయి గుర్తులు.
అగో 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 అగో
ఆవిడ సెన్సెస్ ఏంటి?
హాయ్. దూకితే మరి దూకితే తగులుతుందమ్మా.
అయ్యా చూడమ్మా, దూకుతా చూడు. దెబ్బ తగులుతుంది కదా.
ఇక్కడ మంచం మీద నుంచి
చూడమ్మా కింద పడిపోతుంది చూడే.
రిమోట్ తినేస్తుంది.
అదే అదే ఏసీ ఉంటే మటుకు ఇంకేం మాట్లాడుతూ కిక్కర మనకని చక్కగా ఉంటుంది.
ఇవి అంత స్ట్రాంగ్ కూడా ఉండవు కదా
డెలికేట్ బాగాను, బాగా డెలికేట్.
ఇది చాలా చాలా డెలికేట్.
డెలికేటెడ్.
ఇలాంటి కష్టం చూడడం.
కష్టమే లేదులే,
జాగ్రత్త చూసుకోవాలి వీటిని.
అంటే సెన్సిటివ్ కదమ్మా, ఏమైనా
మైండ్ భలే. తీయమ్మా, చూసి పోసేస్తుంది.
నేను కూర్చో
తగిలే అనుకో.
చూసి బయటకు తీసుకెళ్ళి దానికి ఆ సిగ్నల్ అర్థమైపోతుంది.
తోకూపితే సుసు.
అంటే రౌండ్ తిరుగుతుంటుంది కొద్దిగా, అటు ఇటు తిరుగుతుంటుంది, ఎతుకుతుంటుంది అనమాట.
నీ దగ్గరికి వస్తానంట.
నా దగ్గర వస్తుంది.
అది ఎవరి దగ్గరికి వెళ్ళట్లేదు, అది నీ దగ్గరికి వస్తా అంటే పారిపోతుంది అది.
ఏటమ్మా అలాగా ఫ్రెండ్లీ అవుతానంటే అలా వెళ్ళిపోతున్నావు ఏటమ్మా? అమ్మా చూడు అంత ప్యారీగా వస్తుందో. కూర్చోమ్మా పాపం, నీ దగ్గర ఫ్రెండ్లీ అవుదాం అనుకుంటుంది. వెళ్ళు.
బాబు ఇది ఏంటి రా?
అయ్యో అయ్యో కూర్చోమ్మా, ఫ్రెండ్లీ అవ్వాలనుకుంటుంది, మళ్ళీ అలుగుద్ది.
దా.
6 స్థానాల్లో బలమైన పోటీ ఇచ్చాం, గెలుస్తామనే విశ్వాసం భారతీయ జనతా పార్టీకి మాకు.
మిలో ఇటు
ఆంధ్రప్రదేశ్లో కూటమి అనేది ఒక విఫల ప్రయోగం అండి.
ఇటు
అది ఖచ్చితంగా రేపు భారతీయ జనతా పార్టీ ఒక జాతీయ స్థాయిలో
ఇటు చూడు ఇటు.
ఓటమి వచ్చేస్తుంది.
మనం ఎన్ని స్ట్రాటజీస్ చేసి ఆంధ్రప్రదేశ్లో పప్పులో కాలేసామని డెఫినెట్గా తనను తను ఒకసారి
ఓటమి కాదు, వీడు జగన్ గాడు వస్తాడని చెప్పి.
అంటారు అంతే, ఎగ్జిట్ పోల్స్ ఏముంది చెప్పు, అయిపోయింది.
ఆత్మపరిశీలన చేసుకునేటువంటి అవకాశం మరి కొంచెం.
కానీ విజయబాబు గారు ఒక మాట, ఇప్పుడు భారతీయ జనతా
జగన్ గారు.
హైదరాబాద్ నుండి రాజమండ్రి వచ్చాం పప్పిని తీసుకొని. ఈ పప్పి గడికి మిల్లో గడికి వేడి ఉండకూడదు కదా, దాని మూలంగాను ఇవ్వండి చూసారా, ఈ ఏసీ వేస్తేనే కానీ అదిగో అది వచ్చిన కాంటి ఇలాగ వాళ్ళ బాబాయ్ ఇంట్లో ఉండే వాళ్ళ మేనత్త ఇంటికి వచ్చింది. వాళ్ళ వచ్చాడు ఏసీ, వాళ్ళ బాబాయ్ ఇంట్లో ఉంటే ఏసీ, వాళ్ళ మేనత్త ఇంటికి వస్తే ఏసీ, అది అలా ఉందన్నమాట. పప్పీలకి వేడి తట్టుకోలేం, మరి అలా అయితేనే మరి అటుకంత జాగ్రత్తగా చూడాలి, చాలా జాగ్రత్తగా. అంటే చెప్పాలంటే చంటి పిల్లకంటే ఎక్కువేమో అనుకుంటున్నాను నేనైతే. అలా చూస్తున్నాడు, ఇంక మాట ఆడకుండా చక్కగా కూర్చొని. ఏంటి మిల్లు చల్లగుందా? మామాజీ ఇంటికి వచ్చావా? ఏంటి బాబాయ్ ఇంటికి వెళ్తే ఏసి, ఎక్కడుంటే ఏసి, రాజుగారు కదా. బజ్జో మరి అయితే. అత్తది అత్తది
నీ మొహం కనపడట్లేదేట్రా? బ్యాగ్ వస్తే మర్చిపోరా.
ఎరయ్యా.
అత్తది అత్తది మామయ్యకి వెళ్ళు, పలకరించి మామయ్యని.
నీ మొహం ముక్కు మొహం కనపడతలేదు.
అదే.